ఇటు వచ్చి సార్, ఇటు వచ్చి సార్, ఫోటోది ఎదురుగా పట్టుకో సార్. మళ్ళీ దాన్ని వేయండి, దాన్ని పట్టుకోండి. కొంచెం ముందుకెళ్ళి ఫోటో, రైట్ ముందుకెళ్ళి, ముందుకెళ్ళి.
ఈరోజు మన భూమిపై ఉన్న సమస్త జీవరాశుల పట్ల నేను దయ, కరుణ కలిగి ఉంటాను. నా మాట ఏ జంతు కాపాడుతానని మరియు ఈ ధర్మాన్ని నిరంతరం పాటిస్తాను.
నేను స్వప్నిల్, సబ్ కలెక్టర్ పాలకొండ, తర్వాత పిఓఐపిని ఉత్సవం. వన్ మన దేశంలో ఆ, మన ఏన్షియంట్ టెక్స్ట్లో animals have very important place. మీరు చూడండి, మన దేవుడు కూడా ఆ, ప్రతి దేవుడికి ఒక యానిమల్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ భగవాన్ శివ్ నంది, కరెక్ట్నా? గణపతి ర్యాట్ ఉంది. సో మన కల్చర్లో, మన సంస్కృతిలో యానిమల్స్, జంతువులు చాలా ముఖ్యంగా రోల్ ఉంది. బట్ ఇప్పుడు ఆఫ్ లేట్ మన దేశంలో మొత్తం వరల్డ్లో there is a rising trend of cruelty to animal. అంటే.
బర్డ్స్ కానీ మన సైడ్ నుంచి చేయగలిగేది ఏదైతే ఉందో దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉందాము. ఎప్పుడు అది మన ఎదురుగా కనపడినా కూడా బీ జెంటిల్ అండ్ సాఫ్ట్. ఎవరన్నా దాన్ని హింసిస్తా ఉన్నారు, అన్నెసరిగా ఇంకోటి ఇంకోటి ఏదైనా చేస్తా ఉన్నారు అంటే మీ పెద్దవాళ్ళ దృష్టికి తీసుకురండి.
జంతువులు కూడా ప్రేమించండి. ఈ ప్రకృతిని అలాగే మానవాళిని కాపాడే బాధ్యత భవిష్యత్తులో పిల్లలు మీరందరూ కూడా బాధ్యత తీసుకుని మీరందరూ కూడా మరి ఈ విధంగా ఉండాలని సందర్భంగా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటికే మీరు అర్థం చేసుకున్నారు. మనం మనుషులు అందరం కూడా మనం మాత్రమే బాగుండాలని కోరుకుంటూ ఉన్నాం. కానీ మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి జంతువులన్నింటినీ కూడా మనం బ్రతకనివ్వాలి. Live let live. మనం బాగుండాలి, మనతో పాటు అన్ని జంతుజాలాలు కూడా బాగుండాలి అనేది మనం కోరుకోవాల్సినటువంటి అంశం.